గంగా జమున నదులు ఎట్లా కలిసి ఉంటాయో, పాలు నీళ్ళు ఎట్లా కలిసి ఉంటాయో, ఇక్కడ అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళం అట్లనే కలిసి ఉంటాం. గ్రామానికి పోతే కులం ఉండదు. అన్న తమ్మి బావా అడా రహీం వచ్చినాడ్రా, ఈ ఫారూక్ గడు వచ్చినాడ్రా అని ఇట్లా మాట్లాడుకుంటాం మనం. అదేవిధంగా కలిసిమెలిసి ఉండాలి. కలిసిమెలిసి ఉండడంలో, ప్రేమతో ఉండడంలో ఉండే మజా లాభం దేనిలో కూడా ఉండదు. కానీ ఎవరో ఏదో చెప్తే నమ్మకుండా మనం దాన్ని కొనసాగించాలి. తెలంగాణ रियासत के तमाम मुसलमान बुजुर्गों से, भाइयों से, बहनों से मैं आप लोगों को आदाब करता हूं और आप लोगों को अपील करना चाहता हूं। एक आप लोगों को अपील करना चाहता हूं कि दस साल में तेलंगाना रियासत कहां से कहां तक आया, कैसे अमन पसंद रियासत रहा। माइनॉरिटी डेवलपमेंट के लिए हमसे पहले दस साल कांग्रेस सरकार था यहाँ पे, उन्होंने दस साल में साढ़े नौ सौ करोड़ खर्च किया, लेकिन दस साल में बीआरएस सरकार ने बारह हजार करोड़ रुपए खर्च किया। और किस प्रकार का रेजिडेंशियल स्कूल चल रहे, हमारे खवातीन, हमारे बच्चे, हमारे तुलबा किस प्रकार का इंग्लिश मीडियम पढ़ाई हासिल कर रहे हैं, ये आप लोग जानते हैं। इसीलिए मैं आप सभी लोगों से गुजारिश करता हूं, जब तक केसीआर जिंदा रहेगा तब तक तेलंगाना रियासत एक सेक्युलर रियासत बने रहेगा। और ये मैं आपको वायदा करता हूं, यहाँ कोई भी हमारा कुछ नहीं कर सकता। हमारा गंगा जमुना तहजीब बरकरार रहेगा, इसकी पूरी जिम्मेदारी मैं लेता हूं। अमन पसंद तेलंगाना रियासत भारत के लिए एक मिसाल बन गया है। आगे भी सभी मिलकर हम इसको आगे बढ़ा लेते हैं। సోదరులారా, ఈరోజు బీసీలకు ఇచ్చేటువంటి లక్ష రూపాయల సాయం ఉంది. అది కొద్దిమందికి రావచ్చు, ఎన్నికల వల్ల రాకుండా ఆగిపోవచ్చు. మీరు దాని గురించి చింతించే అవసరం లేదు. అది ప్రతి ఒక్కరికి కూడా వచ్చేటువంటి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా అది నిరంతరం కొనసాగుతుంది, చివరి మనిషి వరకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గృహలక్ష్మి కార్యక్రమం కూడా, ఇండ్ల కార్యక్రమం నిరంతరంగా జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా ముందుకు పోదాం. ఆసరా పెంచినాం, ఆసరా ఐదు వేల రూపాయలు చేసుకుంటామని చెప్పినాం. ఏకదం రేపే చేస్తామని చెప్పలే, సంసారపక్షంగా చెప్పినాం. ఓట్ల కోసం ఆదుర్దా పడలే. నెక్స్ట్ ఇయర్లో మార్చి నుంచి మూడు వేల రూపాయలు వస్తుంది. సంవత్సరానికి ఐదు వందలు పెరుక్కుంటూ అది ఐదు వేల రూపాయలకి వెళ్ళిపోతుంది. అట్నే వికలాంగ సోదరులకు కూడా ఆరు వేల రూపాయలు చేసుకున్నాం. ఇప్పుడు నాలుగు వేలు ఉన్నది, మార్చి తర్వాత ఐదు వేల రూపాయలు అవుతుంది. పెరుక్కుంటూ పెరుక్కుంటూ ఆరు వేల రూపాయలు కూడా చేరుకుంటుంది. కాబట్టి నేను మీ అందరితో కోరేది, మొత్తం ప్రతి మనిషికి కూడా కులం మతం లేకుండా చేసే బాధ్యత నేను తీసుకున్నాను. దళిత సోదరులకు నా విజ్ఞప్తి, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన కాడ నుంచి ఏ ఒక్క పార్టీ కానీ ఏ ఒక్క నాయకుడు కానీ ఇలా పొంకనాలు మాట్లాడచ్చు, మస్తుగా నోట్లగాలే అలకగా మాట్లాడచ్చు. ఎవడన్నా దళిత బంధు పెట్టాలని ఆలోచించిండా?
ఎవరికైనా ఆలోచన వచ్చిందా? ఏ ప్రధానమంత్రికో ఏ ముఖ్యమంత్రికో ఒకవేళ స్వతంత్రం వచ్చిన తొలి రోజులలోనే దళిత బంధు లాంటి ప్రోగ్రాం పెట్టుంటే ఇలా దళితుల జీవితాలు ఎట్లెందుకుంటుండే? ఎవరు పెట్టలే. నేను ఆలోచించి నేను ధైర్యం చేసి సంవత్సరానికి కొంతమందికి చేసుకున్నా మంచిదే, యాభై వేల కుటుంబాలు లక్ష కుటుంబాలు ఎన్నైనా సరే చేసుకుంటూ పోదామని చెప్పి పది లక్షల రూపాయలు ఇచ్చి దళిత బంధు దివ్యంగా బ్రహ్మాండంగా అమలు చేస్తూ ఉన్నాం. కేసీఆర్ బతికున్నంత వరకు దళిత బంధు కార్యక్రమం కొనసాగుతుంది, మీరు చింతించవలసిన అవసరం లేదు. వందకు వంద శాతం తెలంగాణ దళితులందరూ కూడా అద్భుతంగా పైకి రావాలని చెప్పి నేను మనసుతో కోరుకుంటా ఉన్నాను. ఆ స్కీమ్ కూడా నిరంతరం జరుగుతుందని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నా. ఎన్నికల మేనిఫెస్టోలో కానీ వాగ్దానంలో కానీ కాకుండా ఇతరత్రా మనం చేసినవి చాలా ఎక్కువ పథకాలున్నాయి, మీ అందరికి తెలుసా విషయం. కాబట్టి మీ అందరికీ కోరేది ఎప్పటికప్పుడు సమీక్ష చేసి ఎవరెవరికి ఏం అవసరమో అన్నీ మాట్లాడుకొని మనం చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. కులం లేకుండా మతం లేకుండా యావత్తు తెలంగాణ మనదే, అన్ని తాలూకాలు మనవే, అన్ని గ్రామాలు మనవే, అందరు ప్రజలు మన బిడ్డలే. ఏ బిడ్డ నొక్కువైనా మనకే అది లోటుపాటు అవుతుంది. కాబట్టి అందరినీ కూడా కడుపులో పెట్టుకొని తీసుకొని పోయే తెలంగాణ కొనసాగిద్దామని మనవి చేస్తా ఉన్నా. పెద్దలు పొన్నాల లక్ష్మయ్య గారు ఇక్కడ ఈ జనగామలో నాలుగు సార్లు మీరు దీవించినారు వారిని, వారు మంత్రి కూడా పనిచేసినారు. చాలా అనుభవం ఉన్న వ్యక్తి, విశేషమైనటువంటి అనుభవం ఉన్న వ్యక్తి. వారు కొంచెం గాయపడి బాధపడి నేను మాట్లాడిస్తే తప్పకుండా నేను మీ వెంట వస్తా, జనగామతో పాటు తెలంగాణ కూడా అభివృద్ధి కావాలి, మీ నాయకత్వంలో అవుతుందనే నమ్మకం నాకుందని పొన్నాల గారు ఈరోజు వచ్చి మీ అందరి సమక్షంలో పార్టీలో చేరినారు. మనందరి పక్షాన వారిని నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు కూడా పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టి వారి స్వాగతం తెలియజేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. పొన్నాల గారి దీవెన, అటు ముత్తిరెడ్డి గారి ఆశీర్వాదం, మీ అందరి సపోర్ట్ చూస్తూ ఉంటే దాదాపు లక్ష మేయార్తో పల్లా రాజేశ్వరరెడ్డి గెలవడం ఖాయమని చెప్పి తేలిపోతూ ఉంది. మీరు ఆ రికార్డు ఖాయం చేసుకోవాలి తప్పకుండా. పొన్నాల గారి దీవెనతో, ముత్తిరెడ్డి గారి ఆశీర్వాదంతో, మీ అందరి దీవెనతో ఆయన గెలుస్తాడు. నాకు ఇంకా చాలా విషయాలు చెప్పాలని ఉన్నది, కానీ హెలికాప్టర్తో తంటా ఏంటంటే మళ్ళీ భువనగిరి సపోర్ట్ మాట్లాడి హైదరాబాద్ చేరాలి నేను. ఇంకా కూడా ఇలా బీఫారాలు కూడా ఇస్తూ ఉన్నాం. నేను మళ్ళీ ఒకసారి చేర్యాలకు వస్తాను ఎన్నికలు ముగించే టైంలో. అక్కడ చేర్యాలలో చేర్యాల మీద నాకు ప్రత్యేకమైన ప్రేమ, ఎందుకంటే ఆ మద్దూరు, లద్దునూరు, చేర్యాల వాళ్ళందరూ కూడా నా క్లాస్మేట్లు.
నేను రారా పోరా అని పిలుచుకునే దోస్తులే నాకు రెండు మూడు వేల మంది ఉన్నారు అక్కడ. అనేక మంది నా క్లాస్మేట్లు ఉన్నారు. తప్పకుండా చేర్యాలకు ఎన్నికల ముగింపు సభ కోసం మరొక్కసారి చేర్యాల్లో కూడా సభ చేసుకుందాం, ఆ విధంగా ముందుకోదామని తెలియజేస్తూ, ఇంత పెద్ద సంఖ్యలో వచ్చి, ఇది ఒక్క నియోజకవర్గం మీటింగ్ లాగా లేదు, మొత్తం వరంగల్ జిల్లా మీటింగ్ లాగా ఉంది. ఈ ఒక్క నియోజకవర్గంలోనే ఇంత పెద్ద సంఖ్యలో మీరు వచ్చి పల్లా గారిని ఆశీర్వదించినందుకు, నాకు స్వాగతం చెప్పినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. ధన్యవాదాలు.